లయన్స్ క్లబ్ ఆఫ్ తిరుపతి శ్రీశ్రీనివాస ఆధ్వర్యంలో పరుపులు, దిండ్లు, దుప్పట్లు వితరణ చేశారు. లయన్స్ క్లబ్ ఆఫ్ తిరుపతి శ్రీశ్రీనివాస ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం తిరుపతి పట్నూలు వీధిలోని పట్టణ నిరాశ్రయుల బస కేంద్రంలో గల నిరాశ్రయులకు పరుపులు, దిండ్లు, దుప్పట్లు ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా Lions Club district chairman Arcot Krishnaprasad మాట్లాడుతూ, మానవ సేవయే మాధవ సేవలో భాగంగా నిరాశ్రయుల బస కేంద్రానికి పరుపులు, దిండ్లు, దుప్పట్లు ప్రపంచ ప్రసిద్ధిగాంచిన సేవా సంస్థ లయన్స్ క్లబ్ చే నిరాశ్రయులకు సహాయంగా నిలబడడం ఆనందంగా ఉందని, భవిష్యత్తులో మరిన్ని మంచి కార్యక్రమాలు చేయడానికి రూపకల్పన చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ప్రతినిధులు ఆర్కాట్ కృష్ణప్రసాద్తో పాటు బెల్లంకొండ సురేష్, జగన్నాథం, శాంతి నడార్, ఈశ్వర్రెడ్డి, శేషాద్రి, బస కేంద్ర నిర్వాహకులు మునికృష్ణ, సిబ్బంది పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మేము తిరుపతిలో శ్రీనివాస లయన్స్ కమిటీ మేము అందరూ కూడా ఈరోజు చాలామంది అనాథులు రాత్రిపూట ఇక్కడ నిద్రపోతుంటారు. అలాంటి వారికి తల్లిదండ్రులు లేని వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు, తోడు నీడు లేని వాళ్ళందరూ కూడా రాత్రిపూట ఏడొచ్చి పడుకుంటారు. వాళ్ళకి సక్రమంగా బెడ్లు లేకపోవడం మేమందరూ లయన్స్ క్లబ్ ద్వారాతో వాళ్ళు చూసాము. దానికి వాళ్ళు మన మునికృష్ణ గారి సహాయ నిధి కావాలంటే మేము శ్రీనివాస లయన్స్ క్లబ్ ద్వారాతో వాళ్ళకి బెడ్లు, బెడ్షీట్లు, దిండ్లు మేమందరూ కూడా వాళ్ళకి సహాయం చేసాం. రాబోయే రోజుల్లో కూడా లయన్స్ క్లబ్ తిరుపతిలో చాలా కార్యక్రమాలకు ముందుండి చేసేదానికి మేము ముందుకు వస్తున్నాము. వీరు కూడా ఎలాంటి సహాయ సహకారాలను కూడా శ్రీనివాస లయన్స్ క్లబ్ మేము ఉండామని తెలియజేస్తున్నాం.
ఈరోజు తిరుపతి పట్టణం వీధులందలి పట్టణ నిరాశ్రయుల బస కేంద్రానికి ఈరోజు మేము మా లయన్స్ క్లబ్ ఆఫ్ శ్రీ తిరుపతి శ్రీనివాస ఆధ్వర్యంలో ఈరోజు మేము ఇక్కడ ఉన్న రాత్రి బస చేసే నిరాశ్రయులకు ఈరోజు మేము బెడ్షీట్లు, దిండ్లు, దుప్పట్లు పంచడం జరిగింది. గతంలో కూడా ఇక్కడ మా లయన్స్ క్లబ్ తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాము. ఎందుకంటే ఎటువంటి ఆసరా లేని నిరాశ్రయులకు ఒక ఆశ్రయం కల్పించడంలో తిరుపతి తిరుపతి పట్టణం వీధిలోని ఈ రాత్రి బస కేంద్రాన్ని ప్రారంభించినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి మరియు ఇక్కడ దీన్ని ఎంతో ఓర్పుతో నిర్వహిస్తున్న మునికృష్ణ గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఒక నిరాశ్రయుల్ని, అనాథల్ని చేరదీసి ఒక షెల్టర్ని ఏర్పరిచి వాళ్ళకి భోజన సదుపాయాలన్నీ ఉచితంగా కల్పిస్తూ మరియు వాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్క సౌకర్యాన్ని ఇక్కడ అందిస్తున్నటువంటి ఈ నిర్వాహకులకు మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. రానున్న రోజుల్లో లయన్స్ క్లబ్ తరపున మరిన్ని సేవలు మేము ఈ బస కేంద్రానికి మా మా లయన్స్ క్లబ్ ద్వారా మేము సేవలు అందించేందుకు మేము ముందుకు వస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మా ఈ కార్యక్రమానికి సహకరించిన మా లయన్స్ క్లబ్ సభ్యులందరికీ మరియు ఈ రాత్రి బస కేంద్ర నిర్వాహకులకు మరియు ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు అందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.